6వ తరగతి నుండి 10వ తరగతి విద్యార్థులకు స్పెషల్ క్లాసులు నిర్వహించడం చాలా మంచి నిర్ణయమని ఆదిలాబాద్ జిల్లా విద్యాశాఖ అధికారి ప్రణీత అన్నారు. జైనత్ మండలం గిమ్మా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన బాలసభ కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్న పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు అనురాధ ప్రశంసించారు. అలాగే ఉన్నత పాఠశాల విద్యార్థులకు నూతనంగా టాయిలెట్స్ నిర్మించిన యూనియన్ బ్యాంక్ మేనేజర్ వినయ్ను సన్మానించారు. ఈ సందర్భంగా హెచ్ఎం అనురాధ మాట్లాడుతూ బాలసభ ద్వారా పిల్లల్లో దాగి ఉన్న కళా నైపుణ్యాలను వెలికితీయవచ్చని అన్నారు.
మంచి ఉపాధ్యాయులు ఉంటున్నారు, ఇక్కడ ఉన్నారని చెప్పారు. అంతేగాని నేను రూరల్ ఎక్కడెక్కడ వెళ్తున్నా అక్కడక్కడ మంచి ఉపాధ్యాయులు ఉన్నారు.
దేశం కొరకు నా ప్రాణాలైనా అర్పిస్తాం సార్. Let's go boys. Vande Mataram. Vande Mataram.
సహపాఠ్యాంశాల విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ విద్యార్థుల సమగ్ర మూర్తిమత్వ వికాసానికి కృషి చేస్తుంది. అందులో భాగంగానే మా విద్యాశాఖ సూచించిన విధంగా ప్రతి మూడవ శనివారం రోజు బాలసభ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకొని బాలలలో అంతర్లీనంగా ఉన్న సృజనాత్మకతను వెలికి తీసి వారి యొక్క నైపుణ్యాలను చక్కబెట్టడానికి మా పాఠశాల బాలసభ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటుంది. విద్యార్థుల్లో ఉన్న కళా నైపుణ్యాలను, నటనని, అభినయాన్ని, గాత్రాన్ని, పద్యాలను, శ్లోకాలను ఇలా బాలసభల ద్వారా ఎన్నో అంశాలను పరిగణలోనికి తీసుకొని విద్యార్థుల యొక్క సమగ్ర మూర్తిమత్వ వికాసానికి మా పాఠశాల కృషి చేస్తుంది. అదేవిధంగా మా పాఠశాలకు యూనియన్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో బాలికల కోసము 2 టాయిలెట్స్లను సమకూర్చడం జరిగింది. వారికి కూడా.